చెన్నూరు నియోజకవర్గం కోటపల్లి మండలం ఏడగట్ట గ్రామంలోని భీమన్నవాడలో బతుకమ్మ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. రంగురంగుల పూలతో అలంకరించిన బతుకమ్మల చుట్టూ మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొని ఆడి పాడుతూ పండుగను ఆనందంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు బతుకమ్మ చుట్టూ సాంప్రదాయ గేయాలు పాడుతూ ఆటలతో ఉత్సాహాన్ని నింపగా, చిన్నారులు తమ కుశల నృత్యాలతో ఆకట్టుకున్నారు. పూలతో అమ్మవారిని ఆరాధిస్తూ బతుకమ్మ పండుగను అందంగా కొనసాగించారు. స్థానిక మహిళలు మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ మహిళల ఐక్యతకు, సాంప్రదాయ సంస్కృతికి ప్రతీక అని తెలిపారు. ప్రతి ఇంటి మహిళ శ్రద్ధగా బతుకమ్మను సిద్ధం చేసి పండుగలో పాల్గొనడం ఆనందకరమని అన్నారు.
చిన్నారి తమ్ములు ఉయ్యాలో, జంబి తీర్థం వైరి ఉయ్యాలో. కంకణాలదినలు ఉయ్యాలో, గౌరునాడ వైరి ఉయ్యాలో. చేబంతులాడిరి ఉయ్యాలో, చెల్లెళ్ళు వచ్చిరి ఉయ్యాలో.
వచ్చిన చెల్లెళ్ళు ఉయ్యాలో, ఎవరిని వాడు ఉయ్యాలో.
వచ్చిన చెల్లెళ్ళు ఉయ్యాలో, ఎవరిని వాడు ఉయ్యాలో. వేటకెళ్ళన్నలు ఉయ్యాలో, సల్లంగా వచ్చే ఉయ్యాలో.
ఉయ్యాలో కోనేటి మీద ఉయ్యాలో.
కొన్ని ఏటల గొద్దు ఉయ్యాలో, కోనేటి మీద ఉయ్యాలో.
జంబికెళ్ళన్నలు ఉయ్యాలో, సల్లంగా నత్తె ఉయ్యాలో.
అన్నలు ఉయ్యాలో, సల్లంగా వచ్చే ఉయ్యాలో.
దసరా ఏటల కొడుతూ ఉయ్యాలో, దరువాజలోన ఉయ్యాలో.
దసరా ఏటల కొడుతూ ఉయ్యాలో, దరువాజాలో ఉయ్యాలో.
చెన్నూరు గట్లెక్కి ఉయ్యాలో, అన్నల్లు రంగ ఉయ్యాలో.
చెన్నూరు గట్లకి ఉయ్యాలో, అన్నలు రంగ ఉయ్యాలో.
చెక్కు చెక్కున మెరుసు ఉయ్యాలో, చేతి కంకునాలు ఉయ్యాలో.
చెక్కు చెక్కున మెరుసు ఉయ్యాలో, చేతి కంకణాలు ఉయ్యాలో.
తిరుపతి గట్లెక్కి ఉయ్యాలో, అన్నల్లు రంగ ఉయ్యాలో.
తిరుపతి గట్లెక్కి ఉయ్యాలో, అన్నల్లు రంగ ఉయ్యాలో.
తీరు తీర మెరుసు ఉయ్యాలో, నొట్టి తిరుమని ఉయ్యాలో.
తీరు తీర మెరుసు ఉయ్యాలో, నొట్టి తిరుమణి ఉయ్యాలో.
పాలంచ గట్లెక్కి ఉయ్యాలో, అన్నల్లు రంగ ఉయ్యాలో.
పాలంచ గట్లెక్కి ఉయ్యాలో, అన్నల్లు రంగ ఉయ్యాలో.
పంచరంగుల మెరుసు ఉయ్యాలో, వాళ్ళ తలపాక ఉయ్యాలో.
పంచరంగుల మెరుసు ఉయ్యాలో, వాళ్ళ తలపాక ఉయ్యాలో.